చేరినా బెదిరిపోని మిత్రులం. చిన్ననాటి నుండి జ్ఞాపకాలతోని కట్టుకున్న వంతెనేమైంది, ఇంతలోనే వాన తాకినట్టు ఈ కాలం కూల్చెనా. మనకు మనకు మధ్య దాచుకున్న మాటలంటూ లేనే లేవు ఇంతవరకు, ఇప్పుడెందుకో దాచిపెట్టే ఈ బాధే లోతునా. అల్లుకున్న తీగతో కలుసుకున్న ఆకులం, స్నేహం అన్న మాటలో ముచ్చటైన ఇద్దరం, అందమైన జీవితం పంచుకున్న దోస్తులం, బాధలెన్ని చేరినా బెదిరిపోని మిత్రులం. కళ్ళల్లోకి కన్నీరు రాగానే మాట కొంచెం తడబడుతుండగానే ఏమైంది మామా అంటూ అడిగే గొంతు వీరా. నీతో ఉంటే నవ్వుతూ ఉంటారా, నువ్వుంటేనే మనమని అంటమురా, కారణాలు దొరకవు నువ్వు దూరం పోవాలన్నా, నీకు నాకు మధ్యలో దూరం రావాలన్నా, వద్దు అంటూ ఆ క్షణాన్ని ఏడుస్తూ ఆపనా, గమ్యం చేరే పయనాన్ని స్నేహం ఆపుతుందా, నీ మంచే కోరి పొమ్మనేంత ప్రేమే మాకు లేదా. అల్లుకున్న తీగతో స్నేహమన్న మాటలో ముచ్చటైన ఇద్దరం, అందమైన జీవితం పంచుకున్న దోస్తులం, బాధలెన్ని చేరినా బెదిరిపోని మిత్రులం. ఫ్రెండ్షిప్పుని మించిన బాండింగ్ ఉందా మామా లోకంలో, ఫ్రెండ్షిప్పుని పోలిన సౌండింగ్ వినగలవా నీ గుండెల్లో. ఫ్రెండ్ అంటే ప్రాబ్లం కాదు సొల్యూషన్ తానంటాడు, ఫ్రెండ్ అంటూ తోడకరుంటే ఎండే కాదు నీ ఫ్రెండు నువ్వు లైన్ వేసే వేళ ఫుల్ టైం సపోర్ట్గా ఉంటాడు. జిమ్లో వెయిట్ లిఫ్టింగ్ చేసే వేళ డంబుల్స్ అయి వస్తాడు, నువ్వు మందు కొట్టే వేళ మామ మంచింగే నీ ఫ్రెండ్ రమందే ఎక్కువయ్యి కింద పడితే కేర్ టేక్ కేర్ ఫ్రెండ్ రా. With you forever friend, forever friend, I'm always with you. Forever friend, forever friend, I'm always with you. I'm always with you. I'm always with you. మమకారమన్నది లేని నాడు మా లక్ష్మి ఆ ఇంటికి రానే రాదు. ఆప్యాయతన్నది లేని నాడు ఆ మనిషి బతుకసలు బతుకే కాదు. విడిపోయి కూడే వేళ భారాలే తీరేను, దూరాలే నవ్వే నాదో తీరాన్ని చేరేను. ఇంకొక జన్మంటూ ఆ దేవుడు నాకిస్తే మళ్ళీ ఈ బంధం నాకిమ్మని వరమడిగేస్తా. ఎవరేమి అంటున్నా, ఎవరేమి చేస్తున్నా, అనుబంధమేనాడు తీరనిది. నేనున్న ఈ రోజు, నేలేని ఆ రోజు, అనురాగం అనురాగం తీయనిది. మా గుండెల గుడిలోన కొలువున్నది నీవేలే, నీ కన్నుల నిదురించే కలలన్నీ మావేలే. స్నేహమేరా జీవితం అనుకున్నా, ఆజమేరా ఆశలే కనుగొన్నా, మలుపులు ఎన్నైనా ముడిపడిపోతున్నా, ఇక సెకెనుకెన్ని నిమిషాలు అనుకుంటూ రోజు గడపాలా, కాసేపు చాలే మధుబాల, చాలే ఈ గోలా. నీ ఊపిరి నీ సొంతమా, మాకు చెప్పకుండా వదలకురా. నీ జీవితం నీ ఇష్టమా, మాకు వాటా ఉంది మరవకురా. గాలిలో వానకో కూలిపోనీయక, కాపలా కాయగా మేము ఉన్నాముగా. ప్రాణాలైనా పందెం వేస్తాం, కాలం పంతం పట్టి నిన్ను వేధిస్తుంటే, ఎన్నాళ్ళైనా యుద్ధం చేస్తాం, నిత్యం నువ్వే గెలుపు సాధిస్తానంటే. ఆ, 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 ఆ.